చెప్పమంటారా? మాటలు చేసిన తర్వాత మీరు బాధపడ్డారు. వద్దనలా చెప్పమంటే వదలను నేను మరి. క్లుప్తంగా అమ్మా ఆమె ఇష్టం, ఆవిడ గంట పెట్టారు నా టైము. గంట చెప్తాను, గంట లోపల ముగిస్తాను. నాకు చాలా చోట్లకి వెళ్ళి కొంచెం నీరసం, ఎక్కువసేపు మాట్లాడితే ఎవరికైనా నీరసమేగా, అంటే మేము మనుషులు కదండి. అంచేత మీరు క్లుప్తంగా వినాలని ప్రభువుని బట్టి ప్రేమతో మనం చేస్తాం. 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు యేసు ప్రభు. అదే మొదటి రాకడ. లోకంలో అనేక మంది ఉన్నారు గొప్పవారు, అవతార పురుషులు. వారందరికీ ఒక రాకడే ఉంది కానీ మళ్ళీ ఇంకో రాకలేదు. ఈయనకి రెండో రాకడ ఉంది. ఒకసారి మొదటిసారి ఎందుకు వచ్చారు, రెండోసారి ఎందుకు రాబోతున్నారు చెప్పుకొని వాక్య సందేశాలకు వచ్చేద్దాం. మొదటిసారి ఎందుకు వచ్చారంటే మానవుల నిమిత్తం రక్తాన్ని చిందించడానికి యేసు ప్రభు వచ్చారు. అందుకే సిలువలో ఏమైపోయారు చెప్పండి? ఆయన సిలువని వధస్తంభంలో ఆయన బలైపోయారు మనందరూ కూడా. అది మొదటి రాకడ ఉద్దేశం. ఏమండి? ఎందుకంటే మానవుని పాపం పోవాలంటే ఏం చిందించబడాలి చెప్పండి? నేను మధ్య పుస్తకం చదివాను, అందులో చక్కని మాట ఉంది, పరమాత్మని రక్తం పాపనాశనం అని ఉంది. ఏ రక్తం వల్ల పాపనాశనం చెప్పండి? చాలా మంది రకరకాల రక్తాలు దారపోస్తున్నారు, ఆ గొడవ మనకొద్దు. కానీ నేను చదివిన పుస్తకం ఏంటంటే పరమాత్మని రక్తం పాపనాశనం. మరి నేను పరమాత్మని అని చెప్పి రక్తాన్ని ధారపోసిన వారు ఎవరు చెప్పండి? చరిత్ర అంతా మనం తిరిగేస్తే యేసు ప్రభు ఒక్కరు కనబడతారు. నేను పరమాత్మని అని చెప్పి, నేను దేవుని కుమారుని అని చెప్పి పాపము లేనటువంటి రక్తాన్ని ధారపోసింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో చక్కని మాట ఉంది, ఏముంది? కాబట్టి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా. దేని వల్ల పవిత్రత చెప్పండి? ఏమండి? చూడండి, మన శరీరానికి అంటుకున్నటువంటి మురికి పోవాలంటే దేంతో కడుక్కుంటాం మనం? నీళ్ళతో శుభ్రం.
మరి పాపం అనే మురికిపోవాలంటే నీళ్లు సరిపోదానికి. ఏమంటే దేనితో కడగబడాలంట? రక్తము చేత. బాగున్నాను. ఏ రక్తం? పాపం లేని రక్తం. చెప్పండి అందరూ, ఏ రక్తం? అందుకే యేసు ప్రభువారు పిలాతు కోర్టులో నిలబడి, నాలో పాపం ఉంటే మీలో ఎవరైనా చూపించమంటే ఎవ్వరు మాట్లాడలేకపోయారు. ఎందుకంటే ఆయన పాపము లేనటువంటి పరిశుద్ధుడైన పవిత్రమైన వాడు. ఒక ఆయన యేసు ప్రభు గురించి రాస్తే ఉన్నారండి, తొట్టె మొదలుకొని కలవరిగిరి గుట్టదాకా యేసు ప్రభు పవిత్రంగా జీవించారండి. ఎక్కడి నుంచి ఎక్కడ చెప్పండి? ఆయన పుట్టినటువంటి ఆ తొట్టె మొదలుకొని ఎంతవరకు ఆయన నిద్రించినటువంటి మన కొరకు మరణించిన కలవరిగిరి ఆ గుట్టదాకా ప్రభువారి జీవితం ఎక్కడ చూడండి మీరు, పాపము లేనటువంటి జీవితం, పరిశుద్ధమైనటువంటి జీవితం అయింది. అందుకే మనందరం కూడా ఎవరంటే ధన్యులము. అంత చెప్పండి ఒకసారి, ఎవరంట? ఎందుకంటే పాపము లేని రక్తం దగ్గరకు వచ్చాము మనం. పాపాలు తీసివేసే రక్తం దగ్గరకు వచ్చాము. శాపాన్ని తీసివేసే రక్తం దగ్గరకు వచ్చాం. బైబిల్ మిషన్ అనుకులో దైవజనులు మహాభక్తులు చక్కని మాట అన్నారు, పాప భారమెల్ల మోసి బరువు దించి వేసినావు రక్షకనా. మన పాప భారాన్ని ఎవరు మోయలేరంట. ఎవరన్నా పొలల మోపు పెట్టుకెళ్తారు అనుకోండి, మన జాలి కలిగి ఆ పొలల మోపు మన ఎత్తి మీద పెట్టుకోవచ్చు కాసేపు. అండ్ లేకపోతే బియ్యం బస్తా పట్టుకెళ్తున్నారు అనుకోండి, ఆ బరువు కూడా ఇతరుల మీద నుంచి మనం కాసేపు మోయొచ్చు. కానీ పాపాన్ని మోసి ఇతరులు ఒకరి పాపాన్ని ఒకరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మోయలేరు. మరి ఎవరు మోయడానికి వచ్చారు చెప్పండి? యోహాను సువార్త మొదటి అధ్యాయం, పాపమును మోసుకొని పోతున్నటువంటి దేవుని గొర్రెపిల్ల. చెప్పండి, ఎవరైనా? దేవుని గొర్రెపిల్ల. దాని ముందు అందరూ అంజలి.